నమస్తే అమ్మా.
నమస్తే సార్.
చింతలబయ్యారంలో గోదావరి ప్రవహిస్తుంది కదమ్మా, ఏమన్నా చేను మునిగినాయమ్మా మీ?
మాకు ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి అండి. ఇది చింతలబయ్యారం గ్రామంలో ఎప్పుడు వచ్చినా కానీ చేన్లు చాలా వరకు డౌన్లో ఉన్నాయి, అన్నీ మునిగిపోతూ ఉంటాయి. పంటలు కూడా పత్తులు వేసినాయి కానీ వరేసింది కూడా చాలా వరకు ఇట్లా మీకు చూస్తే ఆ వాటర్ అంతా కనిపిస్తూనే ఉంది. ఎంతవరకు మునిగిపోయిందో ఒకసారి ఇదంతా చూడండి సార్, ఎంతగానో మునిగిపోయిందో. ఇట్లాంటిది ఎప్పుడు జరుగుతూనే ఉంది. కానీ అసలు మాకు ఎవరు కూడా గవర్నమెంట్ కూడా ఇంత నష్టపరిహారం కానీ విత్తనాల మందం పెట్టుబడి పెట్టిన దాంట్లో సగమన్నా ఇద్దామని అవగాహన లేదు, మాకు సాయం చేసింది కూడా లేదు. మరి ఎందుకు మా చింతలబయ్యారం గ్రామాన్ని పట్టించుకుంటలేరు అనేది మా బాధ, మా ఆవేదన.
మొత్తం ఎన్ని ఎకరాలు మునిగి ఉంటుందమ్మా పత్తి కానీ మిర్చి కానీ?
మినిమం ఒక ఇప్పుడు ఆ వాటర్ ఉన్న కాడ నుంచి కూడా అవన్నీ చేయలేదు సార్, అవన్నీ కూడా చేయలే. ఎట్లా లేదన్నా 15-20 ఎకరాలు దాకా ఉంటుంది డౌన్లో అంతా కూడా.
ఇప్పుడు గత సంవత్సరం కూడా వచ్చింది కదమ్మా వరదలు, అప్పుడు ఏ నష్టపరిహారం ఏం రాలేదా?
ఎప్పుడు వచ్చినా కూడా ఇంతవరకు అసలు ఇంతకు ముందు వచ్చిన 2022లో 23లో వచ్చింది, ఇదంతా మునిగింది, ఇదంతా పారేసింది, ఇక్కడ వరకు వచ్చింది ఇదంతా మొత్తం. కానీ అప్పుడు కేసీఆర్ కొట్టిన 10,000 కానీ పంటలు మునిగినంతకు నష్టపరిహారం అయితే ఏమి ఇవ్వలేదు.
ఓకే,
అంతే సార్ ఇక్కడ జరిగే పరిస్థితి ఇది. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళైతే ఎవరు లేరు.
దీన్ని తీసుకెళ్తాం ఉన్నతాధికారుల దృష్టికి.
అధికారులు అనేది కొంచెం మాకు సాయం చేయాలని రైతుల పరంగా, నేను కూడా ఒక రైతునే, ఒక రైతు ఒక భార్యనే, మాకు ఒక సాయం చేయాలి, ఎంతో కొంత నష్టపరిహారం అందించాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
మనవి.